Lions Club of Karimnagar Mankammathota district three twenty G region four zone one club పదిహేనవ నూతన కార్యవర్గాన్ని రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి గాను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమం karimnagar పట్టణంలోని పద్మానగర్ బైపాస్లో రోడ్లో గల ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. నూతన అధ్యక్షులుగా లయన్ మేచినేని రామేశ్వరరావు, కార్యదర్శి లయన్ ఎడవెల్లి రాజారెడ్డి, కోశాధికారి లయన్ గుండోజు వేణుగోపాల్ మరియు కార్యవర్గ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా district governor lion Nadipelli Venkateswararao, past district governor lion Chidura Suresh, ఎన్నికల అధికారి past district governor lion Anantula శివప్రసాదులు హాజరై నూతన కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం పూర్వపు అధ్యక్షులు సంవత్సరం పాటు చేసిన నివేదికను సభ్యులకు చదివి వినిపించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన సభ్యులు మరింత ఉన్నతంగా ప్రజలకు సేవ చేసి ముందుండాలని డిస్టిక్ గవర్నర్ నడిపెల్లి వెంకటేశ్వరరావు సభ్యులకు సూచించారు. అనంతరం నూతనంగా ఎన్నుకోబడిన సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Lions Club district governor lion Nadipelli Venkateswararao, past district గవర్నర్లు lion Chidura Suresh, lion Anantula Vidyasagar, Saptari colony Hindu శ్మశానవాటిక చైర్మన్ మల్లికార్జున్ రాజేందర్ మరియు పూర్వపు అధ్యక్ష కార్యదర్శులు, లయన్స్ క్లబ్ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
కూడా వాళ్ళు చూసుకోకుండా, కన్న పిల్లలు కూడా చూసుకోకుండా ఈ దృష్టి లోపంతో ఉన్నటువంటి వాళ్ళు, క్యాటరాక్ట్ పొర వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐడెంటిఫికేషన్ క్యాంపులో ఐడెంటిఫై చేసినట్టయితే I'm ready to give whatever the ఎన్ని నెంబర్ ఆఫ్ క్యాంప్స్ కావాలన్నా అన్ని నెంబర్ ఆఫ్ క్యాంప్స్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. My dear friends, ఎందుకు చెప్తున్నానంటే ఈ ఆర్గనైజేషన్ యొక్క మార్గనిర్దేశకం చేసిన హెలెన్ కెల్లర్ ఇచ్చినటువంటి నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఇచ్చింది. ఈ ప్రపంచం నుంచి అంధత్వాన్ని మిత్రులారా మనం అంతా కలిసి ఒక యోధులుగా పారతోడుదామని చెప్పేసి ఏదైతే ఒక మనకు మార్గనిర్దేశకం చేసిందో దానికి అనుగుణంగానే ఈ సంస్థ ఇప్పటివరకు కూడా ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్గనైజేషన్గా ఉంది.